Swachhandhra Swachh Divas ద్వారా గుంటూరు నగరంలో పారిశుద్ధ్యంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురానున్నామని, అందులో భాగంగా వార్డు సచివాలయాల వారీగా సూక్ష్మ ప్రణాళిక సిద్ధం చేశామని నగర కమిషనర్ పులి శ్రీనివాస్ తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా శనివారం బ్రాడీపేట 5వ లైన్ నుంచి సీనియర్ సిటిజన్స్, జిల్లా జైలు అధికారులు, ట్రెజరీ అధికారులతో కలిసి స్వచ్ఛతా ర్యాలీ, తాలూకా పరిసరాల్లోనూ మాస్ క్లీనింగ్, మొక్కలు నాటి స్వచ్ఛతా ప్రతిజ్ఞ అనంతరం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో అధికారులు, సిబ్బందితో కలిసి మాస్ క్లీనింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ఒక థీమ్తో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. ఫిబ్రవరి నెలకు సోర్స్ రీసోర్స్ ను ప్రకటించిందని, అందులో భాగంగా శనివారం గుంటూరు నగరపాలక సంస్థ 206 వార్డు సచివాలయాల పరిధిలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు, మాస్ క్లీనింగ్ చేపట్టుట జరిగిందన్నారు. అతి త్వరలో గుంటూరు నగర ప్రజల సహకారంతో clean and green and healthy Guntur సాకారం చేసుకుంటామన్నారు. ఇప్పటికే 57 డివిజన్ల వారీగా 809 మైక్రో పాకెట్స్ గా విభజించి 100% పారిశుద్ధ్య పనులు జరిగేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశామన్నారు. పరిసరాల పరిశుభ్రతను నగర ప్రజలు సామాజిక బాధ్యతగా తీసుకోవాలని, తడి పొడి చెత్త వేరు చేసి ప్రజారోగ్య కార్మికులకు అందించాలని కోరారు.